శ్రీనగర్ ఉధంపూర్ భటిండా భుజ్లే లక్ష్యంగా పాకు చేసిన దాడులను తిప్పికొట్టినట్లు భారత్ ప్రకటించింది ఇరవై ఆరు ప్రాంతాల్లో డ్రోన్లతో పొరుగుదేశం దాడి చేసినట్టు విదేశాంగ శాఖ రక్షణ శాఖ అధికారులు తెలిపారు పాకిస్తాన్ దాడులకు ప్రతిస్పందనగా ఆ దేశంలోని పలు సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత్ దాడి చేసినట్లు ప్రకటించారు పాకిస్తాన్లోని మౌలిక సదుపాయాలు కమాండ్ కంట్రోల్ సెంటర్లు రాడార్ సైట్లను ధ్వంసం చేసినట్లు వివరించారు పాకిస్తాన్ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోందని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ తెలిపారు దాడులతో పాకిస్తాన్ ఉద్రిక్తతలు పెంచుతోందని భారత సైన్యం సమర్థంగా తిప్పికొడుతోందని వివరించారు భారత్ పాక్ సరిహద్దుల్లో గర్జనలపై సైన్యానికి చెందిన కర్నల్ సోఫియా ఖురేషి వాయుసేనకు చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ తో కలిసి మిశ్రీ మరోసారి మీడియా సమావేశం నిర్వహించారు పంజాబ్ లోని బేస్ పై పాక్ హైస్పీడ్ మిసైల్స్ తో దాడి చేయగా అడ్డుకున్నట్లు విక్రమ్ మిశ్రీ చెప్పారు పశ్చిమ సరిహద్దుల్లో పాక్ నిరంతరం దాడులు చేస్తోందని కర్నల్ సోఫియా ఖురేషి తెలిపారు డ్రోన్లు దీర్ఘశ్రేణి ఆయుధాలు లాయిటరింగ్ మ్యూనిషిన్ ఫైటర్ జెట్ల వాడి భారత సైనిక స్థావరాలపై దాడులు చేస్తుందని చెప్పారు వాటిని భారత్ తిప్పికొట్టిందని తెలిపారు ఇరవై ఆరు చోట్ల పాక్ ఆయుధాలు గగనతలంలోకి చొచ్చుకొచ్చాయని అవి ఉదంపూర్ భుజ్ పఠాన్కోట్ బటిండా వాయుసేన స్థావరాల్లో సిబ్బందిని గాయపరిచాయని తెలిపారు తెల్లవారుజామున ఒంటి గంట నలభై నిమిషాల సమయంలో పాక్ హైస్పీడ్ మిసైల్స్ తో పంజాబ్ లోని వాయుసేన స్థావరాలపై దాడులు చేసిందని చెప్పారు శ్రీనగర్ అవంతిపుర ఉదంపూర్లో వైద్య కేంద్రాలపై దాడి చేసిందన్నారు दिन की प्रतीगा भारत दला मिलटरी स्थावर कमांड कंट्रोल सेंटर विवरिचार पाकिस्तान सेना ने पूरी पश्चिम मोर्चे पर लगातार आक्रामक गतिविधियां जारी रखी उसमें यू कैफ ड्रोन लॉन्ग रेंज वेपन लॉटरिंग म्यूनिशन और लड़ाकू विमानों का उपयोग कर भारतीय सैन्य ढांचे को निशाना बनाया नियंत्रण रेखा पर भी ड्रोन घुसपैठ और भारी कैलिबर हथियारों से गोलाबारी की अंतरराष्ट्रीय सीमा और एलओसी पर श्रीनगर से नलिया तक 26 से अधिक स्थानों पर हवाई घुसपैठ के प्रयास किए गए भारतीय सशस्त्र बलों ने अधिकांश खतरों को सफलता पूर्वक निष्क्रिय किया फिर भी वायु सेना स्टेशनों पर उधमपुर पठानकोट आदमपुर और भुज बटिंडा स्टेशन इन सब पर उपकरण व पर्सनल को हानि पहुंचाई। భారత్ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను ధ్వంసం చేసినట్లు పాకిస్తాన్ చేసిన ప్రచారంలో వాస్తవం లేదని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ స్పష్టం చేశారు సూరత్ గఢ్ సిర్సాలోని వైమానిక స్థావరాలను నాశనం చేసినట్టు పాక్ చేసిన ప్రచారంలో నిజం లేదన్నారు పాక్ లోని సైనిక స్థావరాలను ధ్వంసం చేసినట్లు వివరించారు Radar Sites and Weapon Storage Areas Pakistan military targets at Rafiki, Murid, Chaklala, Rahim Yar Khan, Sukur and Chunia were engaged using air-launched precision weapons from our fighter aircraft. Radar sites at Fasrur and Sialkot Aviation Base were also targeted using precision munitions. While carrying out these responses, India ensured minimum collateral damage. pakistan has పాకిస్థాన్ హెజ్ ఆల్సో అటెంప్టెడ్ system at Adampur విత్ heavy damages ఇండియన్ other military stations being propagated on social media. పాకిస్తాన్ సహకరిస్తే ఉద్రిక్తత తగ్గింపునకు భారత్ కట్టుబడి ఉందని రక్షణ శాఖ ప్రతినిధులు చెప్పారు